హాయ్ అండి, బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హుక్స్ అండి, క్రాస్ కటింగ్ బ్లౌజు. ఇలా ఫస్ట్ అయితే ఎల్ స్కేల్ తీసుకోండి ఫ్రెండ్స్. ఎల్ స్కేల్ తీసుకొని ఇలా స్ట్రైట్ అయితే స్కే లైన్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇలా చేసుకుంటే మనకి హెచ్చు తగ్గులు ఏం లేకుండా కరెక్ట్గా నీట్గా వస్తాయండి. ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసిన తర్వాత బ్లౌజ్ తీసుకోవాలండి. బ్లౌజ్ తీసుకొని చూసుకోవాలి కరెక్ట్ ఉందా లేదా వాళ్ళని అడిగి తెలుసుకోవాలండి. తెలుసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ అయితే నేను కుట్టిందే అండి. త్రీ ఇయర్స్ ఏమో అయిపోతుంది బ్లౌజ్ కుట్టించి. మెజర్కి అయితే ఇదే ఇస్తారు వాళ్ళు. ఇలా బ్యాక్ బ్యాక్ పార్ట్లో ఇక్కడ కింద టక్కు నుండి షోల్డర్ పైన కుట్టు వరకు ఇలా పెట్టేసేయండి. ఇక్కడ ఒక మార్క్ సింపుల్గా చెప్తానండి. ఇలా మార్క్ చేసిన తర్వాత కింద వచ్చేసి నడుం భాగము మార్క్ చేసుకోండి. నడుం దగ్గర ఇలా ఒక్క దగ్గర పట్టేసుకొని కుట్ల దగ్గర సమానంగా పెట్టేసి ఇలా మళ్ళీ చూసుకోండి. కొంచెం ఫోల్డ్ అయిందండి లోపలికి, అందుకని ఇలా ఒక మార్క్ చేసేసుకొని అక్కడ పట్టేసుకొని బ్యాక్ పార్ట్లో ఫోల్డ్ చేసిన సైడ్కి ఇలా మార్క్ చేసేస్తే మనకి నెక్ హైట్ ఎంత ఉందో పైన వచ్చేస్తుందండి. ఇలా మార్క్ చేసిన తర్వాత బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చూసుకోండి. కరెక్ట్ ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందండి. ఈ ఫిఫ్టీన్ ఇంచెస్ ఇక్కడ సైడ్ కూడా మార్క్ చేసేయండి. ఇలా ఇలా మార్క్ చేసేస్తే ఒక డబ్బా షేప్ లాగా వచ్చేస్తుందండి మనకి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఖర్చులోకి వన్ ఇంచు, కుట్లలోకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను నేను. టూ ఇంచెస్ అయితే సరిపోతుందండి. ఇలా కింద ఎంత వచ్చిందో పైన కూడా యాస్టీస్ అంతే డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేస్తే మనకి ఖర్చులోకి ఎంత పోయింది, మనకి ఎంత మిగులుతుంది, కరెక్ట్ వచ్చేస్తుంది. టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్క్ చేసానండి, ఎందుకంటే కుట్లలోకి ఎంత తీసుకున్నాం కదా అంతే తీసేసుకోవాలి. ఇలా ఒక లైన్ ఇచ్చేసుకొని ఈ లైన్స్ కూడా కలిపేసేయాలండి. మనకి ఈజీగా అర్థమైపోతుంది ఖర్చులోకి ఎంతవరకు మార్క్ చేసుకున్నాము అని. ఇలా ఇక్కడ కూడా సేమ్ ఇలానే గీత గీసేసుకుంటే అయిపోతుందండి. మళ్ళీ షోల్డర్ పైన ఖర్చులోకి ఉంచుకున్నాం కదా, అది కూడా ఒక లైన్ డ్రా చేసేస్తే కంప్లీట్. ఇప్పుడు వచ్చేసి నెక్ అండి. నెక్ మార్క్ చేసే ముందు చంక రౌండ్ అండి, చంక రౌండ్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇలా షోల్డర్ పైన కుట్టు దగ్గర నుండి చంక కింద ఫస్ట్ కుట్టు వరకు ఇలా అయితే చూసుకుంటే సెవెన్ పాయింట్ టూ వచ్చిందండి. ఫ్రంట్ కెమెరా పెట్టాను అందుకే కొంచెం ఉల్టాలాగా కనిపిస్తుంది. సెవెన్ పాయింట్ టూ అది చంక రౌండ్. చంక రౌండ్ ఇంత ఉన్న వాళ్ళకి నెక్ అయితే వచ్చేసి టూ పాయింట్ టూ పెట్టానండి. ఇంకా ఖర్చులోకి పావు ఇంచు ఇలా పెట్టిన తర్వాత ఎంత ఉందో చూసుకున్నానండి, టూ పాయింట్ టూ పెట్టాను. షోల్డర్ దగ్గర ఇలా పట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలండి. కుట్టు దగ్గర వన్ ఒక గీత, ఖర్చులోకి ఒక గీత పెట్టేసుకుంటే మనకి కుట్లలోకి వచ్చేస్తుంది. పైన ఎంత ఉందో కింద కూడా అంతే మార్క్ చేసేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒక లైన్ అయితే డ్రా చేయండి.
అలా లైన్ డ్రా చేసిన తర్వాత నెక్ ఎంత వచ్చిందో చూసుకొని దానికన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటే నెక్ అనేది కింద బ్రాడ్ వస్తుందండి. వాళ్ళకి బ్రాడ్గా అవసరం లేదు అంటే పైన ఎంత ఉందో కింద కూడా అంతే పెట్టేసేయండి. అప్పుడు నెక్ అనేది వాళ్ళకి నచ్చినట్టుగా కరెక్ట్గా ఉంటుంది. ఇలా కరెక్ట్గా మంచిగా నీట్గా గీసేసేయండి. బ్రాడ్గా రావాలంటే కొంచెం కింద నుండి గీయాలి, లేదు అంటే కొంచెం పైకించి గీసేస్తే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి మన బ్యాక్ సైడ్ తీసుకోవాలండి. బ్యాక్ సైడు కుట్లు ఉంటాయి కదా, ఫస్ట్ కుట్టు సైడ్ జాయిన్ చేసిన తర్వాత అక్కడ సైడ్ ఇలా పట్టేసుకొని కుట్టు దగ్గరికి ఒక గీత, ఖర్చులోకి ఒక గీత. ఈ బ్లౌజ్ చాలా రోజులు కాబట్టి చాలా ఫోల్డ్ అయిపోయింది, అందుకే మళ్ళీ చెక్ చేసిన అండి. ఇప్పుడు పైన ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలండి. ఇక్కడ six and half six inches ఉందండి, సిక్స్ పాయింట్ వన్ మార్క్ చేసేసాను. ఇలా ఒక గీత అయితే గీసేసుకోండి. మార్క్ చేసిన తర్వాత కింద నుండి ఒక త్రీ ఇంచెస్ అండి చంక సైడు. ఏ బ్లౌజ్కి ఎలా పెట్టుకోవాలో నేను చెప్తానండి వీడియోస్లలో. ఇలా పెట్టేసుకొని ఆర్మ్ స్కేల్తో ఇలా గీసేసుకుంటే మనకి చంక రౌండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా మనం తీసుకున్న లైన్కి టచ్ చేయకుండా వెళ్ళిపోవాలండి. ఇలా అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి చంక అయితే నేను కొలుచుకుంటున్నా. చంక తక్కువగా ఉంది, చెస్ట్కి మ్యాచ్ అవ్వట్లేదు, పర్లేదండి. వాళ్ళు చెస్ట్ ఎంత ఉందో అంతే తీసుకుంటే సరిపోతుంది. మళ్ళీ చెక్ చేస్తున్నాను నేను. కొందరికి మ్యాచ్ అవుతుందండి, మ్యాచ్ అయితే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. వీళ్ళకైతే నడుము లూజ్ ఎంత ఉంటుందో చెస్ట్ కూడా అంతే ఉంటుంది కాబట్టి ఏం పర్లేదు, ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, నీట్గా వస్తుంది. కొంతమందికి ఏమో నడుము ఎంత ఉందో చెస్ట్ అంత ఉంటుంది, కొంతమందికి ఏమో నడుము లూజ్ కన్నా చెస్ట్ ఎక్కువ ఉంటుంది, ఇంకో కొంతమందికి చెస్ట్కి ఆర్మ్ లూజ్కి ఆర్మ్ రౌండ్కి చంక రౌండ్కి మ్యాచ్ అవుతుంది. అట్లా చాలా రకాలు ఉంటాయండి, వాళ్ళ బాడీని బట్టేసి అయితే ఉంటాయి. అందరికీ ఒకే ఫార్ములా అంటే కాదు కదా, కొంచెం వాళ్ళ బ్లౌజ్ని చూసి వాళ్ళ పర్సనాలిటీని చూసి కూడా మనం కట్ చేయాల్సి వస్తుంది. చూడండి కరెక్ట్ ఉంది, నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి సరిపోయిందండి. ఇలా గీసేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే త్రీ బ్లౌజెస్ ఉన్నాయండి, ఇవి ఒకేసారి త్రీ బ్లౌజెస్ అయితే నేను కట్ చేసేస్తున్నాను. నెక్ వచ్చేసి ఇలా జాగ్రత్తగా నీట్గా రౌండ్గా కట్ చేసేసుకుంటే బాగుంటుంది చూడడానికి కూడా. ఇప్పుడు వచ్చేసి చంక సైడ్ ఇలా కట్ చేసేసుకోవాలండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా క్లియర్గా క్లారిటీగా ఉంటుందండి, కొత్త వాళ్ళకు కూడా బాగా అర్థమయ్యేలాగా చెప్తాను. ఇక్కడ చంక దగ్గర ఒక టక్ ఇచ్చేసుకోండి కుట్లలోకి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి.
ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్ మన సైడ్ ఉండాలి, బ్యాక్ పార్ట్కి క్లోజ్ చేసింది మన సైడ్ ఉండాలండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసుకోండి. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి నేను క్రాస్ పెట్టానండి. ఒకవేళ స్ట్రైట్ కటింగ్ అయితే మీరు స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా అయితే గీసేసుకోండి చుట్టూతా. బ్లౌజ్ మొత్తం ఎలా ఉంది అలా క్రాస్ కటింగ్ అండి, చెక్ చేసుకున్నాను నేను. ఇలా స్కేల్తోనైతే మొత్తం ఇలా గీసేసుకోండి. ఎక్కువ స్కేల్ ప్రిఫర్ చేస్తానండి నేనైతే, స్కేలింగ్ కటేపు. ఇలా ఇలా పెట్టి గీసేసి మనకి మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయండి. ఎక్కడ కూడా మనం అటు ఇటు కాకుండా ఉంటాయి. ఇక్కడ కూడా అంతే, కరెక్ట్గా చూసుకొని లైన్స్ అనేవి గీసుకుంటే మనకి నీట్గా ఉంటుందండి. చంక సైడ్ అండి, చంక వైపు కూడా జాగ్రత్తగా గీసేసుకోవాలి, ఎక్కువ తక్కువ రాకుండా కరెక్ట్గా ఎక్కువ కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలండి. క్లాత్ కొంచెం ఫోల్డ్ అయి ఉంది కాబట్టి నాకు మళ్ళీ మళ్ళీ ఇలా అను అనేసుకుంటున్నానండి. ఇవి ముక్క బ్లౌజ్వి పీసెస్ దొరుకుతాయి కదా, కాటన్ కాకుండా పాలిస్టర్ మిక్స్ అవి అండి. వాటర్లో తీయకున్నా పర్లేదు, నేను తీయలేను. కింద గ్రీన్ కలర్ అయితే తీసానండి కాటన్ది. ఇలా మార్క్ చేసిన తర్వాత చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి, హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. తీసుకొని మనకి ఇక్కడ మనం తీసుకున్న మార్కింగ్ ఉంది కదా చంక సైడ్ జాయిన్ చేయడానికి, దాంట్లో కలిపేసేయాలండి. ఎక్కువ తీసుకోవద్దు, బ్లౌజ్ అంతా పాడైపోతుందండి హ్యాండ్స్ దగ్గర లూజ్ వచ్చేసి. ఇక్కడ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ తీసుకోండి, హుక్స్ పట్టి కాజా పట్టి సైడ్ నేను చూపించేది. త్రీ అండ్ హాఫ్ తీసుకొని వన్ అండ్ హాఫ్కి మార్క్ చేయండి. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్కి ఇంకా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అయితే చేసుకోండి, ఫిట్టింగ్ బాగా వస్తుందండి. ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. కింద మనం లైన్ తీసుకున్నాం కదా, అది టూ ఇంచెస్ ఉంటుందండి. క్రాస్ పట్టికి ఫోల్డింగ్ చేస్తాం కదా, నేను అలా ఫోల్డింగ్ చేయకుండా ఇలా అయితే గీసేస్తానండి. గీసేస్తే మనకి ఎంత కావాలో అంత కట్ చేసిన తర్వాత ఆ క్లాత్ అనేది అలాగే ఉండిపోతుంది. ఇప్పుడు ఈ మన షోల్డర్ పైన ఖర్చులోకి తీసుకున్న మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుండి అయితే కింద వరకు మార్క్ చేసుకోవాలండి. చెస్ట్ ఇలా రౌండ్గా గీసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది కంప్లీట్ అండి. ఇప్పుడు వచ్చేసి నెక్, నెక్ ఎంత ఉందో కొలుచుకోవాలండి. నేను ఎప్పుడూ చెప్తాను కదా, కొంచెం సాగని క్లాతులకి ఇలా పెట్టేసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుంది నెక్ అని నేను ఇలానే తీసేసుకుంటానండి. చూడండి ఇక్కడ వచ్చేసి ఇలా క్లాత్ అయితే బాగా ముడతలైపోయిందండి, బాగా యూజ్ చేసిర్రు వీళ్ళు బ్లౌజ్ని. సిక్స్ వచ్చిందండి, సిక్స్ పాయింట్ టూ వచ్చింది. ఇక్కడ సిక్స్ పాయింట్ టూ అయితే ఇలా మార్క్ చేసేస్తున్నానండి. ఇప్పుడు మన ఇష్టం అండి, అందులో రౌండ్ వి షేప్ ఏదా మనకి ఏది కావాలంటే అదైతే మార్క్ చేసేసుకోవాలండి. మార్క్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నానండి. ఇలాగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను అండి సైడ్కి, కొంచెం ఎక్కువ ఉంటే పర్లేదు కానీ తక్కువ ఉంటే మళ్ళీ జాయిన్ చేయాల్సి వస్తుంది కదా, అందుకని ఇలా ఫ్రంట్ పార్ట్ నీట్గా జాగ్రత్త ఇలా కొంచెం అయితే బయటకు తీసాను. రౌండ్ అనేది బాగా తిరుగుతుంది కదా చెస్ట్ దగ్గర, నీట్గా ఉంటుందని. ఇలా చెస్ట్ దగ్గర రౌండ్గా నెక్ అనేది రౌండ్గా లేకపోతే పట్టేసినట్టు ఉంటుందండి చంక సైడు, అందుకని ఇలా నీట్గా రౌండ్గా కట్ చేసేయండి. కంప్లీట్ అయిందండి ఫ్రంట్ పార్ట్ అయితే. ఇలా కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా అని చెప్పి నేనైతే ఆ చిన్న ముక్క కట్ చేసేసాను. ఇలా నీట్గా ఉండాలండి, రౌండ్గా వస్తుంది బాగా కుట్టిన తర్వాత అయితే. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టి అండి. క్రాస్ పట్టి కటింగ్ అనేది చూద్దాం ఇప్పుడు. ఇలా క్రాస్ పట్టి అయితే ఇలా పెట్టేసుకొని ఎల్ స్కేల్తోని గీసేసుకుంటే మనకి ఇలా చిన్నది తెచ్చుకున్నానండి ఎల్ స్కేలు, చిన్న చిన్న వాటికి యూజ్ అవుతుంది కదా అని ఇలా బట్టి గీసేసుకుంటే మనకి హెచ్చు తగ్గు లేకుండా వస్తుందండి. గీసుకున్న తర్వాత ఇక్కడ హుక్స్ పట్టి కాజా పట్టి సైడు పావుదక్క నాలుగు ఇంచులు అండి, అంటే మూడు మీద ఏడు గీతలు, మధ్యలో రెండున్నర. ఇవి బ్యాక్ పార్ట్ తీసుకొని వెడల్పు అయితే చూసుకోవాలి బ్లౌజ్ ఎక్కడి వరకు ఉంది అని. వన్ ఇంచ్ తక్కువ చేసుకొని ఇక్కడైతే త్రీ ఇంచెస్ తీసుకోవాలండి. మన సైడ్ జాయింట్కి వచ్చేస్తుంది ఇక్కడ సైడు. ఇలా రౌండ్గా షేప్ అనేది మనం ఇలా డ్రా చేసేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుందండి. చెస్ట్ దగ్గర రౌండ్గా ఉంటుంది కదా, అందుకని రౌండ్ షేప్ ఎంచుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి ఇలాగా. ఇలా పెట్టి ఆ లైన్ పైనే ఇలా కట్ చేసేసుకోవాలండి. త్రీ కలర్స్ ఉన్నాయండి, త్రీ బ్లౌజెస్ అయితే నేను కట్ చేశాను. ఇక్కడ సైడ్ కూడా హెచ్చు తగ్గులు ఏం లేకుండా ఇలా నీట్గా అంతేనండి. క్రాస్ పట్టి అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడైతే హ్యాండ్స్ చూపించేస్తానండి కటింగ్ అనేది. ఇలా తీసేసుకొని నేను పింక్ది తర్వాత కట్ చేస్తాను అని చెప్తున్నానండి. పింక్ క్లాత్ చూపించి లైనింగ్ అనేది చూపించి ఇప్పుడైతే ఇలా పెట్టేసుకొని వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలండి. వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసేసుకొని సమానంగా ఉందా లేదా చూసుకోవాలి. లోపల క్లాత్ కూడా ఫోల్డింగ్ అయిపోతుంటుంది కదా, ఇలా కరెక్ట్గా వేసుకుంటే నీట్గా వస్తుందండి. కొంచెం టూ పాయింట్స్ అలా తేడా ఉన్నా కష్టమే కదా, అందుకని నీట్గా ఇలా సదిరేసుకొని ఇలా ఎల్ స్కేల్ తీసుకొని గీత గీసేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని ఇలా గీసేసుకున్న తర్వాత ఆ ఖర్చులోకి ఉంచుకొని మిగిలిన క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత హ్యాండ్ పొడవు అయితే చూసుకోవాలి. సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందండి. హ్యాండ్ పొడవు వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ వాళ్ళు ఇక్కడ వరకు అయితే మార్కింగ్ చెప్పేసి వెళ్ళిపోయారండి. ఇలా పెట్టేసుకొని ఆ కుట్టు దగ్గరికి ఒక మార్కు, పైన హాఫ్ ఇంచ్ కుట్లలోకి అండి. ఇలా తీసేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ సైడ్ టేప్ తీసుకొని ఇక్కడ సైడ్ కూడా అంతే చెక్ చేసుకోవాలండి. ఇలా హ్యాండ్ లూజ్ అయితే ఇలా పెట్టేసుకోవాలండి. కొద్దిగా తగ్గించు అన్నారు కాబట్టి కుట్టు దగ్గరికి కాకుండా ఆ కుట్టుకి అవతల పక్కన కొంచెం మార్క్ చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది ఫ్రీగా ఉంటుంది. టూ ఇంచెస్ ఏమో కుట్లలోకి చూడండి, సెవెన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. ఇక్కడ కూడా సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేసేసుకోవాలి. సెవెన్తోనే వస్తే మనము త్రీ మూడు మీద రెండు గీతలు అయితే సరిపోతుందండి కరెక్ట్గా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత స్కేల్ తీసుకొని లైన్ అయితే డ్రా చేసేసుకోవాలండి. ఇలా లైన్ డ్రా చేసేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది మార్కింగ్ అనేది చేసుకోవడానికి. నాకైతే అలవాటు అయిపోయిందండి ఇలా మార్కింగ్ చేయడము. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్ అయితే వాడతాను. తర్వాత మళ్ళీ టేపు పెట్టేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చంక రౌండ్ ఎంత ఉందో చూసుకొని సెవెన్ పాయింట్ టూ ఉంది, సెవెన్ పాయింట్ టూ ఇలా ఇక్కడ మార్క్ చేసేసానండి. ఈ టూ మార్క్ మార్కింగ్స్ ఇలా కలిపేసేసేయండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా ఇక్కడ కొంచెం ఇలా డాట్ పెట్టేసుకొని ఆ వన్ ఇంచ్ నుండి ఇక్కడ కొంచెం ఇలా అనేసుకుంటూ వచ్చేస్తే షోల్డర్ పైన నీట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసరికి కొద్దిగా లోపలికి రావాలండి. మనకి చంక దగ్గర ముడ ముడతలు రాకుండా లూజ్ లూజ్గా ఉంటుంది, అలా కాకుండా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది మంచిగా నీట్గా. ఇప్పుడు వచ్చేసి కట్ చేసేసుకోవాలండి ఇలా కిందకి, ఇలా చాలా నీట్గా వస్తుందండి. ఇక్కడ ఒక టక్ ఇచ్చేసి మన ఖర్చులకు ఎంత కావాలో అంత ఉంచేసుకుంటే సరిపోతుందండి. చేసుకున్న తర్వాత చంక దగ్గర ఒక టక్ ఇచ్చేసుకోవాలి కుట్లలోకి మనం మార్క్ చేసుకున్నాం కదా అక్కడ. ఇప్పుడు వచ్చేసి క్రాస్ పట్టీని డబల్ తీసుకుంటున్నానండి. నేను ఎప్పుడైనా సరే ఏ బ్లౌజ్కైనా సరే డబల్ తీసుకుంటాను. లైనింగ్ వచ్చేసి ఇలా ఓపెన్ చేసుకొని మనం ఇక్కడ ఈ రౌండ్ షేప్ ఉంది కదా నెక్ కట్ చేసిన దగ్గర అక్కడైతే పెట్టేసుకొని ఇలా తీసుకొని అక్కడ మనం ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా క్రాస్ పట్టి, అది పెట్టేసుకొని అయితే ఇంకొక ఎక్స్ట్రా క్లాత్ అనేది మనం కట్ చేసేసుకోవాలండి. ఇలా ఇక్కడ షేప్ ఉంది అని చెప్పి ఇక్కడ పెట్టేశాను నేను. ఇది మిగిలిన క్లాత్ కాబట్టి నేను ఇక్కడ తీసుకుంటున్నానండి క్రాస్ పట్టి. మీకు ఎక్కడ వీలైతే అక్కడ తీసేసుకోండి. ఇలా ఇలా తీసేసుకొని ఆ మిగిలిన క్లాత్లు నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇలా ఇలా కట్ అయిపోయిన తర్వాత కరెక్ట్ చూసుకుంటున్నానండి ఇక్కడ. ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి వీప్ పట్టి అండి. మనం బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, అది ఇలా క్రాస్ది కట్ చేసేసుకుంటే పీస్ అనేది మనకు నీట్గా ఉంటుంది. ఇక్కడ నాకు బ్లూ కలర్ది సరిపోయిందండి. ఈ ఎల్లో వచ్చేసి కొద్దిగా క్రాస్ వచ్చింది, మరి చిన్నగా అయిపోతుందండి ఫోల్డింగ్ చేసి కుట్టేలోపు. అందుకని నేను ఆ క్రాస్ దగ్గరికి కొంచెం కట్ చేసేసుకుంటున్నాను. ఇంకా ముక్క అనేది తీసుకుంటే సరిపోతుంది కదా అని అదే ఆలోచిస్తున్నా, సరిపోదు కదా మరి చిన్నగా అయిపోతుందని. ఇలా కట్ చేసేసి ఇలా ఈ ఇందులో ఫోల్డింగ్ పైన ఉంది కాబట్టి ఒక ముక్క తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా క్లాత్ వేస్ట్ కాకుండా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకి ఎక్స్ట్రా అనేది తీసుకోవాలండి, లేకపోతే మనం ఇబ్బంది పడాల్సి ఉంటుందండి. Thank you అండి. Thank you for watching.